నమస్తే అన్న, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో కువైట్కు కొత్తగా వచ్చేవారు ఎవరైతే ఉన్నారో తప్పనిసరిగా ఇదైతే చేయండి అన్నమాట. ఇటీవల కాలంలో చాలామంది కనపరావడం లేదని చెప్పేసి వాళ్ళ ఇళ్ళను నేనైతే సందర్శించడం జరిగిందనమాట. సందర్శించినప్పుడు మీ దగ్గర పాస్పోర్టు కానీ, బతాకా కానీ, అగ్రిమెంట్ పేపర్ కానీ ఏవైనా ఉన్నాయని చెప్పేసి అడిగితే కానీ వాళ్ళ దగ్గర ఎటువంటి సమాధానం లేదనమాట. మా దగ్గర పాస్పోర్ట్ అవన్నీ ఉండాలంటే ఎత్తుక్కొని చెప్తాము, మా దగ్గర లేవని చెప్పి సమాధానాలు ఎక్కువగా వినపడుతూ ఉన్నాయి. కాబట్టి రెండు వేల ఇరవై ఆరులో కువైట్కు కొత్తగా వచ్చేవారు, ఒకవేళ పాతవారు కూడా ఎవరైతే కువైట్ కానీ గల్ఫ్ దేశాల్లో ఉన్న మన భారతీయులు, రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన తెలుగు ప్రజలు ఎవరైతే ఉన్నారో తప్పనిసరిగా మీరు బయలుదేరే ముందు మీ యొక్క పాస్పోర్ట్ కాపీలు, వీసా కాపీలు, అలాగే బతాకా వచ్చిన తర్వాత, కువైట్కు వచ్చిన తర్వాత బతాకా కావచ్చు, డ్రైవింగ్ లైసెన్స్ కావచ్చు, ముఖ్యంగా మీ యొక్క ఫోన్ నెంబర్లు, మీ యొక్క కఫీల్ ఫోన్ నెంబర్లు, మీ యొక్క స్నేహితుల ఫోన్ నెంబర్లు, అలాగే మీరు మరొక విషయం ఏంటంటే కానీ మీ యొక్క అడ్రస్ అయితే తప్పనిసరిగా మీ ఇంట్లో వాళ్ళకైతే చెప్పాల్సి ఉంటుంది. సాల్మియాలో ఉన్నా సరే కానీ గత ఇషారా ఇంటి నెంబర్తో సహా మొత్తం వివరాలు అయితే మీ యొక్క ఇంటికైతే మీరు తెలపాల్సి ఉంటుంది. కుటుంబ సభ్యులు కూడా, ఇండియాలో ఉన్న కుటుంబ సభ్యులు కూడా ఎవరైతే ఉన్నారో మీ వాళ్ళు ఎక్కడ ఉన్నారో ఆ యొక్క వివరాలు మీ దగ్గర ఉండాలన్నమాట. ఎందుకంటే కానీ ప్రస్తుతం ఉన్న కాలంలో మనం చూసుకుంటే కువైట్ కానీ గల్ఫ్ దేశాల్లో కానీ ఏదైనా ఇబ్బంది వస్తే కానీ మీ వాళ్ళు పలానా చోట ఉన్నారు, మా దగ్గర పాస్పోర్ట్ ఉంది, వీసా ఉంది, బతాకాలు ఉన్నాయి, డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నాయి, అలాగే అతడు ఎక్కడ ఉన్నారో అతని కఫీల్ నెంబర్ కానీ స్నేహితుల నెంబర్లు కానీ అతని ఫోన్ నెంబర్ ఉందని చెప్పేసి పూర్తి వివరాలు మీ దగ్గర ఉంటే కానీ మీ వాళ్లకు ఏదైనా ఇబ్బంది వస్తే కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి ఏపీఎన్ఆర్టీఎస్ కావచ్చు, ఇండియన్ ఎంబసీ కావచ్చు, మీకు వెంటనే సహాయం చేసేదానికైతే వీలు ఉంటుందన్నమాట. మన దగ్గర ఎటువంటి సమాచారం లేకపోతే కానీ సహాయం అందడం లేట్ అవుతుంది. కాబట్టి ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కువైట్ మరియు గల్ఫ్ దేశాల్లో ఉన్న మన తెలుగు వారిని అయితే కోరుతూ ఉన్నానన్నమాట. కాబట్టి రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు ఎవరైతే ఉన్నారో మీ యొక్క పూర్తి వివరాలు అయితే మీ యొక్క కుటుంబ సభ్యులకు చెప్పి ఉంచండి. ఏదైనా ఆపత్కాలంలో మనల్ని అయితే ఆదుకుంటుందన్నమాట. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.